Taste Daily. Taste the Daily.
మహిళల్ని గౌరవించడం చేతకాదా? చిలకా గిలకా అంటూ ఆ పిలుపులేంటి, పద్ధతి పాడు లేకుండా అని లేటెస్ట్గా ఫైర్ అయ్యారు ఒక అప్కమింగ్ హీరోయిన్. ఈ మధ్య చెన్నైలో బాడీ షేమింగ్ గురించి ఓ హీరోయిన్ ధైర్యంగా స్పందించిన తీరు ఇప్పుడు చాలా మందికి ఇన్స్పిరేషన్గా మారిపోయింది.
ఈ పాట రిలీజ్ సందర్భంగా జరిగిన కాన్వర్జేషన్ని తప్పుబట్టారు హీరోయిన్ దివ్యభారతి. Sudigali Sudheer నటిస్తున్న గోట్ సినిమా నాయిక ఆమె. ఈ సినిమాకు నరేష్ దర్శకుడు. అయితే నిర్మాతతో మనస్పర్ధల కారణంగా ప్రాజెక్టు సగం నుంచి తప్పుకున్నారట. మేకర్స్ ఓడియమ్మ అనే పాటను విడుదల చేయడంతో సోషల్ మీడియా వేదికగా స్పందించారు నరేష్. హీరోయిన్ని చిలక అని ఆ పోస్టులో సంబోధించారు. ఓ మహిళను చిలక అని పిలవడమేంటని ఫైర్ అయ్యారు నాయిక దివ్యభారతి. దర్శకుడు అలా పిలిస్తే హీరో కిమ్మనకుండా ఉండటమేంటని ప్రశ్నించారు. సినిమా గ్లిమ్స్ రిలీజ్ అయినప్పుడు డైరెక్టర్ పేరు ఉండటం, ఇప్పుడు లిరికల్ వీడియో క్రెడిట్స్లో డైరెక్టర్ పేరు లేకపోవడాన్ని నోటీస్ చేశారు నెటిజన్లు. కోలీవుడ్లో గౌరీ కిషన్ బాడీ షేమింగ్ని ప్రశ్నించిన తీరును గుర్తు చేసుకుంటున్నారు. ఎంత బరువుంటే ఏంటి, క్యారెక్టర్కి కావలసిన వ్యక్తిని దర్శకుడు చూస్ చేసుకుంటారు, అసలు ఆ ప్రశ్నలేంటి అంటూ మహిళలను హేళనగా మాట్లాడటాన్ని గౌరీ కిషన్ నిలదీసిన తీరు నేషనల్ మీడియాలోనూ చర్చనీయాంశమైంది. ఇప్పుడు టాలీవుడ్లో అలాంటి ఇష్యూ జరగడంతో మహిళలను గౌరవించలేని వారు గొప్ప క్రియేటివిటీని ఎలా చూపించగలుగుతారు అనే విమర్శలు వెలువెత్తుతున్నాయి. వర్క్ స్పేస్లో మర్యాదను ఇచ్చిపుచ్చుకోవాలనే సలహాలు వినిపిస్తున్నాయి.